ఈ లోపల ఒక ఇన్నూరు మంది మా ఇంటిపైకి దగ్గరకు వస్తూ ఉంటే నేను దిగి పోయి కన్విన్స్ చేశాను అందరికీ. ఆ కేసులకు మాకు సంబంధం లేదు, మేము ఢిల్లీలో ఉన్నాం అప్పుడు, అదేదన్నా కానీ మేము వదిలేదు లేదు, మిథున్ రెడ్డిని ఈరోజు అటాక్ చేసి తీరుతాము, నువ్వెందుకు సెల్ఫ్ ఇస్తావు, మీ ఇంట్లోకి ఎందుకు రానిస్తావు, ఎందుకు నువ్వు టిఫిన్ అరేంజ్ చేస్తావు. ఇద్దరు ముగ్గురు కట్టెలు ఎత్తుకున్నారు, ఒకటి దగ్గర కత్తి ఉండదు, ఇంకొకటి కారపొడి ఎత్తుకున్నాడు, ఆ మా కారు కొట్టేసి ఇంకొక కారు కాల్ చేసినారు. ఇవన్నీ చేస్తున్నాం. మా ఇంటిపైకి ఇంతమంది వచ్చి గొడవ చేస్తుంటే పోలీసులు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది వస్తున్నా.
పుంగనూరు నియోజకవర్గంలో ఉదయం నుంచి జరిగిన పూర్తి స్థాయి అల్లర్ల నేపథ్యంలో మనతో పాటు ప్రస్తుతం చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప ఉన్నారు. మన ఆయన అడిగి ఏం జరిగిందని కనుక్కున్నాం. సార్ నమస్కారం. సో ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన అల్లర్లకు సంబంధించి మీరేమంటారు సార్?
సార్, నేను చిత్తూరు ఎంపీగా ఐదేళ్ళు ఉన్నాను, ఇప్పుడు ఎక్స్ ఎంపీ అయినాను. నేను స్వతహాగా పుంగనూరులోనే ఇదే ఇంట్లో కాపురం ఉంటున్నాను. mithun reddy గారు ఇదివరలో ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ పుంగనూరుకు వస్తానని చెప్తే రండి అని చెప్పి అంబేద్కర్ భవన్లో మీటింగ్ అరేంజ్ చేస్తామని చెప్తే ఆ రోజు తెలుగుదేశం అంతా వచ్చేసి అబ్జెక్షన్ చేయడము, ఆయన రానియకుండా చేయడము, ధర్నా చేయడము. అప్పుడు ఆ టైంలో పల్మనరీ డిఎస్పీ గారు పుంగనూరు పోలీసు వారు నా దగ్గరకు వచ్చి, సార్ ఆయన వస్తే ఈడ గలాట జరుగుతుంది వద్దని చెప్తే ఆయన మళ్ళీ కన్విన్స్ చేసి రానియకుండా చేయడం జరిగింది. తర్వాత నిన్న ఫోన్ చేసి, సార్ నేను వస్తున్నాను, రేపు తొమ్మిది గంటలకు వస్తాను అని అన్నాడు. సరే రండి మా ఇంటికి అని చెప్పినాను. మా ఇంటికి వచ్చినాడు, నేను టిఫిన్ అరేంజ్ చేసినాను. ఓ పది పదిహేను మంది నేను టిఫిన్ తింటుండే సమయంలో కొంతమంది వచ్చి తెలుగుదేశం వాళ్ళు ధర్నా చేస్తున్నారు అంబేద్కర్ భవన్ దగ్గర, mithun reddy గో బ్యాక్ అనేసి, టౌన్ లేక రాకూడదు అనేసి అని చెప్తే నేను మిథున్ రెడ్డికి చెప్పి వాళ్ళతో మనకెందుకులే తగొబ్బా మనం వెళ్ళిపోదాము అంటే, సార్ మొన్న షటిల్ కాక్ కోర్టుకు కొట్టేసినారు కాబట్టి, ఆ బ్యాడ్మింటన్ కోర్టుది బిల్డింగ్ కొట్టేసినారు కాబట్టి ఆడివి చూసేసి ఆడే ప్రెస్ మీట్ పెట్టేసి నేను అట్లే మదనపల్లికి వెళ్ళిపోతానన్నారు. ఎందుకంటే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అక్కడ పోవాలనుకున్నాం కాబట్టి పోయేది వద్దు, పోతే గలాట కానీ ఇట్లే. ఈ లోపల ఒక ఇన్నూరు మంది మా ఇంటిపైకి దగ్గరకు వస్తూ ఉంటే నేను దిగి పోయి కన్విన్స్ చేశాను అందరికీ, దేనికి మీరు మా పైన కొట్లాడుకొస్తున్నప్పుడు ప్రతిసారి ఆయన ఎంపీగా గెలిచినాడు కదా, గెలిచిండే వ్యక్తిని రావద్దనే దానికి మనమెవరు, మన ఊర్లోకి రావాలి కదా, చెడ్డ పేరు వస్తుందని చెప్తే, లేదు మా పైన కేసులు పెట్టించినారు, ఇవి చేసినారు అంటే నేను చెప్పాను ఆ కేసులకు మాకు సంబంధం లేదు, మేము ఢిల్లీలో ఉన్నాం అప్పుడు, అది చంద్రబాబు నాయుడు రూట్ మార్చి ఆ పక్క వచ్చినారు కాబట్టి వాళ్ళు మీరు కొట్లాడుకున్నారు, దానికి ఎవరైతే కొట్టినారో వాళ్ళపైన కేసులు పెట్టినారు, పోలీసులు పెట్టినది కానీ వైకాపా వాళ్ళు మీ మీద కేసు పెట్టలేదు నేను చెప్పినాను. అదేదన్నా కానీ మేము వదిలేదు లేదు, mithun రెడ్డిని ఈరోజు అటాక్ చేసి తీరుతాము, నువ్వెందుకు షెల్టర్ ఇస్తావు, మీ ఇంట్లోకి ఎందుకు రానిస్తావు, ఎందుకు నువ్వు టిఫిన్ అరేంజ్ చేస్తావు? ఏ నా ఫ్రెండు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉన్నాము, నాతో పాటుగా ఎంపీ ఉన్నాడు, నాకు పిలిచి భోజనం పెట్టే అర్హత నాకుంది, కెపాసిటీ ఉంది, దాన్ని మీరు క్వశ్చన్ చేయడానికి లేదు అని అడిగినాను. దానికి గట్టిగా మాట్లాడుకున్నాము, కొంతమందికి సమాధానం చెప్తున్నాను. ఇంతలేక మళ్ళీ పైకి వచ్చేసినాను. ఈ లోపల రాళ్ళు ఆడ వచ్చి వస్తున్నాను పైకి, అప్పుడే రాళ్ళతో కొడుతున్నారు. రాళ్ళు వాళ్ళ దగ్గర అప్పుడే ప్రిపేర్ అయ్యి చేసినారు. ఇద్దరు ముగ్గురు కట్టెలు ఎత్తుకున్నారు, ఒకటి దగ్గర కత్తి ఉండదు, ఇంకొకటి కారపొడి ఎత్తుకున్నాడు. వాళ్ళంతా చేయడము టెర్రరైజ్ చేసేసి మా కుర్చీలు వేసుకుని కుర్చీలంతా పగల కొట్టేసి కుర్చీలతోనే కొట్టేది మొదలుపెట్టినారు. దాని తర్వాత పైకి వచ్చి చూసి మళ్ళీ వీళ్ళు చెప్పాను డిఎస్పీకి, వీళ్ళకు వాళ్ళేమి సార్ సార్ అంటారు కానీ వాళ్ళ దగ్గరికి ఫోన్ కూడా పోరు, విచారించడం విచారించరు. నేను ముగ్గురు నలుగురితో టీడీపీ వాళ్ళతో మాట్లాడినా, ఇది మంచి పద్ధతి కాదు, ఈ ఊర్లో ప్రశాంతంగా ఉన్న పుంగనూరుని ఈ విధంగా తయారు చేస్తున్నారు, అందులో గెలిచిన వాళ్ళు వాళ్ళైతే ఓడిపోయిన వాళ్ళు మీరు కొంచెం ఓపిక కూడా ఉండకుండా ఇంత దౌర్జన్యం చేస్తున్నారు, బాగలేదని గట్టిగా చెప్పినాను నేను. వీడికి వచ్చిన వెంటనే కార్లు కొట్టేస్తున్నారు వీళ్ళు, పోలా పోలీసు వాళ్ళు, మా కారు కొట్టేసి ఇంకొక కారు కాల్ చేసినారు, ఇవన్నీ చేస్తున్నారు. మళ్ళీ ఎస్పీకి కూడా చెప్పినాను, ఏం సార్ తొమ్మిదిన్నర నుండి జరుగుతుంది, ఇప్పుడు పన్నెండున్నర అవుతుంది, మీరు ఇప్పుడు వరకు పట్టించుకోలేదు, ఈ లేబర్ అంటే కనీసం లాఠీ చార్జ్ చేయమని రిక్వెస్ట్ చేసుకుంటే చేయడం లేదు, మా వాళ్ళు వస్తే వాళ్ళు కొడుతున్నారు, వాళ్ళ మటుకు వదిలేస్తున్నారు అని చెప్పాను. మళ్ళీ మూడు గంటల వరకు, మూడు గంటలు అయిపోయింది సార్, కనీసం నీళ్ళు లేవు తాగేదానికి, మాకు భోజనం లంచ్ తేవాలంటే లంచ్ కూడా తెస్తే ఆఫ్ చేసేస్తారు వాళ్ళు, మీ పోలీసు వాళ్ళకి చెప్తే కూడా వాటిని అలవ చేయలేరు పైకి అని ఎస్పీకి చెప్పినాను. సరే నేను చూస్తాను సార్ అని చెప్పాను. మూడు గంటల తర్వాత మళ్ళీ ఇంక ఎవరెవరో మాట్లాడితే మళ్ళీ మళ్ళీ మాకు భోజనం వేరే వాళ్ళు తెచ్చి పెట్టినారు, మాకు ఇక్కడికి నీళ్ళు మళ్ళీ తాగినాం. ఇంత హౌస్ అరెస్ట్ చేపించి డిటైన్ చేపించి ఒక ఎంపీని ఈ విధంగా నానా బాధలో పెట్టి అవమానం చేస్తుంటే, ఒక మాజీ ఎస్సీ ఎంపీ నేను, నన్ను మా ఇంటిపైకి ఇంతమంది వచ్చి గొడవ చేస్తుంటే పోలీసులు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది వస్తున్నా. డైరెక్ట్గా అడిగాను ఎస్పీ గారిని, దీని వెనకాల ఏముంది, పోనీ మా తరఫున మా పార్టీ తరఫున ఏమన్నా చేసింటే ఇప్పుడు మీకు తెలిసింటే చెప్పండి, ఈ తప్పు మీరు చేసినారు అని చెప్పండి. ఆయన మా ఇంటికి రావడం తప్ప, నేను టిఫిన్ పెట్టడం తప్ప, ఇంకా ఇన్ని ఇన్ని కార్లు పగలు కొట్టేసినారు, దీనికి ఏం మీ సమాధానం అంటే ఏమి చెప్పడు. ఏడున్న అరీఫ్ అని అడిషనల్ ఎస్పీ ఉన్నాడు, డిఎస్పీ, ఇద్దరు ఇన్స్పెక్టర్ కూడా ఏం మాట్లాడు, సైలెంట్గా ఉంటారు.
అంటే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు గతంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి, దాని మీద మీ సమాధానం సార్?
నేను నేను సమాధానం చెప్పిన వాళ్ళకు, మా పార్టీ వాళ్ళు మీ మీద మిమ్మల్ని ఎప్పుడూ బాధ పెట్టలేదు, మీ వాళ్ళు చెప్పింది మీరు ఆరు మూడు నెలలు నాలుగు నెలలు జైల్లో ఉన్నారంటారు, దానికి పోలీసులు కారణం. పోలీసు వాళ్ళ పైన మీరు ప్రైవేట్ కేసులు వేసుకోండి, వాళ్ళ మీద ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చింది కదా, ఆ కేసులన్నీ కొట్టేయమని చెప్పండి, సీఎం గారు కొట్టేస్తారు, క్వాష్ చేస్తారు. తర్వాత మీరు వాళ్ళపైన గడిచి ప్రైవేట్ కేసులు వేయండి, మేమేమన్నా మిమ్మల్ని అంటే మేము సమాధానం చెప్తామని చెప్పిన దానికి ఏం చెప్పలేకపోతున్నారు. మా తరఫున మిమ్మల్ని ఏమన్నా అంటే మేము సమాధానం చెప్తాం.
అంటే ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులను ఎలా చూడాలి సార్?
దాడులంటే వాళ్ళకు రూలింగ్ పార్టీ ఉందని విర్రవీగుతున్నారు. అది మంచి పద్ధతి కాదు, మాకైనా వాళ్ళకైనా. ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ ఐదేళ్ళకి ఒకసారి వచ్చినప్పుడు కొన్ని ఒక్కోసారి వాళ్ళ పార్టీ గెలుస్తుంది, ఒకసారి మా పార్టీ గెలుస్తుంది, ఇంకొకరు మిక్స్ ఎవరు ఒకరు గెలుస్తుంటారు. గెలిచిన వాళ్ళు సామరస్యంగా పరిపాలన చేసేది నేర్చుకోవాలి. కానీ ఈ విధంగా రెచ్చగొట్టి మాకు ఒకళ్ళు తగులు పెట్టి వాళ్ళ పబ్బం కట్టుకోవాలంటే ఈ ప్రజలే తెలివిగలరు కాబట్టి మళ్ళీ బుద్ధి చెప్తారు వాళ్ళు. ఆ బుద్ధి చెప్పేంతవరకు మేము కూడా కొంచెం సహనంగానే ఉండాలి.
నియోజకవర్గానికి సంబంధించి ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా వ్యవహరించడం, టీడీపీ పార్టీ శ్రేణులు ఇలాంటి దాడులు పాల్పడడం అనేది ప్రజలందరూ చూస్తున్నారు. త్వరలో దీనిపై రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తారని చెప్పి రెడ్డప్ప చెప్తున్న పరిస్థితి.